హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు Annavaram site visit and house visit అయితే వచ్చినాయి. అది ఏంటంటే ఒక టైం లేదు ఫ్రెండ్స్. వాళ్ళు వేరే ఊరు నుంచి రావడం వల్ల అప్పటికప్పుడు ఫోన్ చేసి నాకు హాఫ్ అన్ అవర్ కూడా టైం ఇవ్వలేదన్నమాట.
ఫస్ట్ అయితే అక్కడ బయలుదేరాము.
లేదు సార్ నేను ఆ, అయితే అక్కడ మాకు టైం లేదు, అయినా సరే మేము బయలుదేరాము. ఇప్పుడైతే టైం కూడా మీకు చూపిస్తున్నాను చూడండి.
సరే వెళ్ళాలా మానాలా అని చెప్పేసి అయితే బయలుదేరాము.
క్వార్టర్ టు టూ ఎంతో అయింది. వాళ్ళైతే మనకి త్రీ థర్టీ అలా ఇచ్చారు. మరి ఈ వన్ అవర్ టూ అవర్స్లో మనం రీచ్ అవ్వాలి మేము.
టైం వచ్చేసి
టైం చూసారు కదా, అక్కడ మీకు కనిపిస్తుంది. ఎందుకంటే తక్కువ టైం ఫ్రెండ్స్, చాలా తక్కువ టైము.
మరి అన్నవరం వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏంటో కస్టమర్ అయితే టైం చెప్పారండి.
అలా అని మేము స్పీడ్ వెళ్ళలేము, అలాగని కస్టమర్ని వెయిటింగ్లో పెట్టలేము.
ఆ టైంకి రీచ్ అవుతామంటే మా అబ్బాయి మరి బయలుదేరాము.
అక్కడ హౌస్ విజిట్ పడింది, మాకు ఓన్ వెంచర్ ఉందని చెప్పాను కదా, అది కూడా విజిట్ పడింది అనమాట.
మరి అనుకోకుండా పడింది ఫ్రెండ్స్. అంటే కస్టమర్ చెప్పాడు, డౌన్లో చెప్పారు.
అప్పటికప్పుడు ఫోన్ రావడం వల్ల చాలా ఇబ్బందిగా హరీబురీగా అయితే చూసారు కదా ఎలా బయలుదేరామో.
అది నాకు
పక్కన ఎండ, ఆ, మ- మిట్ట మధ్యాహ్నం ఫ్రెండ్స్. ఇప్పుడే వాతావరణం ఎండలు ఎలా ఉన్నాయంటే ముందు ముందు ఎంత ఎక్కువ ఉంటాయి మీకు అర్థమవుతుంది కదా.
అనుకోకుండా
దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుని ముందుగా ఫోన్ చేస్తారు. నాకు టైం ఒక టూ అవర్స్ ముందు మీరు కాల్ చేస్తారని ఆశిస్తున్నాను. వన్ డే ముందు కానీ ఒక టూ అవర్స్ ముందు కానీ కాల్ చేయండి ఫ్రెండ్స్.
బయలుదేరాము. ఆ టైంకి రీచ్ అయిపోతామండి.
ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇంక బయలుదేరిపోతున్నాం.
మా అబ్బాయి డ్రైవింగ్ సూపర్ బాగా
మరి ఎలా ఉందంటే మామూలుగా లేదనమాట అండి. చాలా స్పీడ్ వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఏ హౌస్ విజిట్ పెట్టానో, ఏ సైట్ విజిట్ పెట్టానో కూడా మీకు నేను కాల్ బ్యాక్ చేస్తాను చూడండి.
ఫోన్ ద్వారా రీచ్ అయిపోతాం.
సారీ, మీకు వీడియో అయితే చూపిస్తాను.
మళ్ళీ అక్కడికి మీకు తీస్తాను, చూపిస్తాను, ఓకేనా?
చూసారు కదా ఎలా ఉందో ఏంటన్నది కూడా. చాలా స్పీడ్ అండి. అంటే ఇక్కడ నుంచి మేము అన్నవరం ఇంచుమించు వన్ అండ్ హాఫ్ అవర్ కూడా మాకు పట్టలేదనమాట. అంత స్పీడ్ వెళ్ళిపోయాం, అంత త్వరగా రీచ్ అయ్యాం. ఎందుకంటే కస్టమర్ని వెయిటింగ్లో పెట్టడం మాకు ఇష్టం లేక. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ మీకు ఫోన్ చేసి నేను టూ థర్టీకి స్టార్ట్ అవుతుందని చెప్పాను కదా. అది వేళ అన్నవరం అయితే హౌస్ అండ్ సైట్లు అయితే విజిట్లు అయినాయి మాకు. ఇంకోటి మళ్ళీ ఇప్పుడు ఆరు అవుతుంది కరెక్ట్గా. ఇప్పుడు నుంచి ఇంటికి వెళ్ళాలన్నమాట. అది ఏ టైం అవుతుంది ఏంటో. ఇప్పుడు ఇంకా ఎలాగో వచ్చినప్పుడు అయితే ఇంకా చాలా స్పీడ్ కొట్టుకొచ్చాడు మా అబ్బాయి, కస్టమర్లు వెయిటింగ్ అనేసి ఇక్కడ. అంటే నేను అన్నవరం వీడియో వదిలాను కదండి, ఆ వీడియో చూసి వచ్చారన్నమాట కస్టమర్స్. వాళ్ళని వెయిటింగ్లో ఉంచకూడదు, వాళ్ళు మళ్ళీ ఎక్కడ ఇబ్బంది పడతారని ఇంకా బండి అయితే ఎలాగా తీసుకొచ్చాడో మా అబ్బాయి అయితే నేను చెప్పలేదండి. ఇప్పుడైతే కొంచెం స్లోగా వెళ్తాం మరి. మొత్తం చూసారు కదా, విజిట్లు అయితే అయిపోయినాయండి. So happy. మీలో కూడా ఎవరికైనా కావాలంటే కనుక వీడియో చూసి నాకు కాల్ చేయండి. మంచి మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్ అండి అంతా కూడాని. ప్రైమ్ లొకేషన్లో ఇల్లు అయితే excellent. Three B H K, two B H K కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ హౌస్ కావాలితే ఆ హౌస్ తీసుకొచ్చండి, నో ప్రాబ్లం. రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి, మాట్లాడొచ్చండి. మరి ఇంకెందుకు కాల్సి ఒక్క ఫోన్ కాల్ చేయండి. మరి మేము కూడా బయలుదేరుతాం. టైం వచ్చి ఒక్క నిమిషం, ఆరు అయిపోయిందండి. చూసారు కదా, ఆరు అయిపోయింది అప్పుడే. అంటే ఎనిమిది నిమిషాలు తక్కువ ఆరు. అంటే మేము ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ అవ్వచ్చేమో. స్లోగా వెళ్తామండి, ఎందుకంటే ఇందాక వచ్చిన సౌండ్ స్పీడ్కి మామూలు స్పీడ్ కాదనమాట. అది నేను మాస్క్ ఈ స్కార్ప్ తీద్దును, కానీ నాకు కొంచెం ఇక్కడ చిన్నది దెబ్బ తగిలింది. అది నేను తర్వాత షేర్ చేస్తాను ఏంటన్నది, ఎలాగ ఏంటన్నది. ఇక్కడ కొంచెం ఇలాగా వాపు అనేది వచ్చిందండి. అందు గురించి స్కార్ఫ్ తీయట్లేదు, ఎవరు కూడా ఏమనుకోవద్దు. ఇక్కడ ఇదంతా కొంచెం వాసిందనమాట అండి. డాక్టర్ గారు అయితే ఎండలోకి వెళ్ళొద్దు, రెస్ట్గా ఉండండి అన్నారు. కానీ కస్టమర్లు వెయిటింగ్లో ఉన్నారు, వెనక్కి ఎక్కడ వెళ్ళిపోతారని కంగారు కంగారు కంగారుగా బయలుదేరి వచ్చామండి. కస్టమర్ కూడా హౌసెస్ నచ్చినాయి, సైట్లు నచ్చినాయి తీసుకుంటున్నారు. అందు గురించి ఈ ఈ బాధ ముందు కస్టమర్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదండి. నేను ఎంత బాధపడ్డా పర్లేదు, నా కస్టమర్లు హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో పాపం మా అబ్బాయిని కూడా ఇబ్బంది పెట్టేశాను ఈరోజు. Thanks నాన్న నీకు కూడా మరి. ఎందుకంటే బండి అంత స్పీడ్గా రావడం అనేది, అక్కడి నుంచి ఇంత స్పీడ్గా రావడం అనేది నిజంగా టైం కూడా మనకి వన్ అండ్ హాఫ్ అవర్ కూడా పట్టలేదు అనుకుంటున్నాను నేను.
No problem. No problem.
అంతే, నేను టైం ఎగ్జాక్ట్ ఇక్కడ వచ్చారు కస్టమర్ అప్పటికే వెయిటింగ్ అనమాట. నా ఇక్కడ మన బైపాస్లో కస్టమర్స్ వెయిటింగ్, ఫోన్ మే ఫోన్ ఫోన్ మే ఫోను, ఏం చేయాలో అర్థం లేదనమాట అండి. ఓకే సార్, అదే చెప్తున్నాను సార్, చిన్న రిక్వెస్ట్, ఒక్క టూ అవర్స్ ముందు మీరు కాల్ చేస్తే కనుక నేను టైం అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను. ఎక్కడైనా నేను విజిట్ పెడతాను, మీకు ఆ ప్రాబ్లం అయితే లేదు. నాకు ఒక్క టూ అవర్స్ ఇస్తారని దయచేసి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ నేను మళ్ళీ కలుస్తాను. ఇంటికి వెళ్ళాక కూడా మీకు వీడియో చూపిస్తాను. ఓకేనండి, బాయ్ అండి.